ఇది ఏ పక్క అనేది వాడు ఆ పక్క తీస్తాడు.
ఆహా, టూ సైడ్స్ ఉందా? జస్ట్ ఇట్లా ఆటోమేటిక్ లాక్ సిస్టమ్లా ఉంది. ఇంకొకసారి ఫాస్ట్గా చేయి. ఓకే, అందరికీ నమస్కారం అండి. మనకి వన్ టౌన్ పిఎస్లోని actually 20th August and 1st November two complaints వచ్చాయి. And these two are similar kind of complaints. 20th August Sharif అని చెప్పేసి ఒక గోల్డ్ షాప్ వర్కర్ మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లోని షటర్ లాక్ ఓపెన్ చేశారు, మా గోల్డ్ పోయింది అని చెప్పేసి ఒక complaint. And 1st November also Mahesh అని చెప్పేసి, he is also worker in another gold shop. అతను కూడా మనకి సేమ్ షటర్ లాక్ బ్రేక్ అయిందని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లోని మనము 277/2025 and 322/2025 అని చెప్పేసి టూ కేసెస్ కట్టాము. దీంట్లో డే హెచ్బి కింద లాడ్జ్ చేసాం కేసెస్. దీనిలో సీసీటీవీ ఫుటేజెస్ అన్ని చెక్ చేసిన తర్వాత పిక్చర్స్ ఎన్హాన్స్ చేసి మన ప్రీవియస్ ఎంఓ క్రిమినల్స్ డేటాబేస్తో చెక్ చేసుకుంటే మనకు ఒక సస్పిషియస్ పర్సన్ కనిపించారు. దాంట్లోని మన ప్రొద్దుటూరులోనే అతను తిరుగుతుండగా మనం ఒకసారి వాళ్ళని న్యాప్ చేసి ఫోన్ నెంబర్స్ పెట్టి, లొకేషన్స్ పెట్టి, ప్రీవియస్ ఫోన్ నెంబర్స్తోని లాడ్జ్ చేసేసి we took him into interrogation. And దీంట్లోనే we have seen that ఆ అక్యూజ్డ్ పేరు రాగా హరీష్ అని చెప్పేసి, కడప town person, he's 37 years old. And ఇతనికి సిమిలర్ ప్యాటర్న్లో 2022లో కడపలో చిన్న చౌక్ పిఎస్లోని ఒక కేసు లాడ్జ్ చేశారు సిమిలర్ అఫెన్స్ మీద. అండ్ అతనికి 6 మంత్స్ కన్విక్షన్ కూడా వచ్చింది. కన్విక్షన్ అయిపోయిన తర్వాత అతను బయటకు వచ్చి మళ్ళీ సిమిలర్ అఫెన్సెస్కి పాల్పడుతున్నాడు. దీంట్లోని ఇంట్రాగేషన్లో అతను ఒక process, lock break process explain చేశాడు మనకి. అండ్ మేమేం సజెషన్ ఇస్తున్నాము అంటే, to all the shop owners also and to the public also, please do change your lock system. So దీంట్లోని ఓల్డ్ లాక్ సిస్టమ్స్ చాలా ఈజీగా మీరు ఐరన్ ఆటలతో కూడా ఇనుము ఆటలతోని తీయడానికి ఈజీగా ఉంటుందని ఇంట్రాగేషన్లో మనకు తెలియంది. So we are suggesting to Proddatur public and also to the shop owners and to the entire state also to take care of your locker systems. And దీంట్లో అడ్వాన్స్ సిస్టమ్స్ వచ్చాయి, అడ్వాన్స్ లాక్ సిస్టమ్స్ వచ్చాయి, దాన్ని మీరు పెట్టుకోండి. దీంట్లో మనకి సిసిఎస్ కడప వాళ్ళు హెల్ప్ చేశారు. అండ్ వన్ టౌన్ సిఐ గారు and both of the SIs has done a very good job. దీనిలో మనకి 18.1 తులాస్ కూడా రికవర్ అవ్వడం జరిగింది. దీంట్లో అతనికి సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తున్నాము అండ్ కడపకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాము to have a good suspicious movements అన్ని అతన్ని అబ్జర్వ్ చేయడానికి. So thank you so much for the same.